హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో చాలా చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో లాగా Prawn దమ్ biryani అయితే చేశానండి. మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చిందో, తింటే కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఈ రెసిపీ కోసం వన్ కేజీ Prawn తీసుకున్నాను, పెద్దయి. అవి క్లీన్ చేయించిన తర్వాత హాఫ్ కేజీ అవుతాయి కదా. ఇవన్నీ కూడా మంచిగా నీట్గా కడిగేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క రసం అంతా కూడా పిండేసుకోవాలి. దాని తర్వాత అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూను, వేయించిన ధనియాల పొడి ఫుల్ స్పూను, ఒక ఫుల్ స్పూను biryani మసాలా, ఒక పావు స్పూను మిరియాల పొడి, ఒక పెద్ద చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే తగినంత సాల్టు, ఒక చిన్న స్పూన్తో గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా, ఒక రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా కూడా ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ రొయ్యలకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇవి పెద్ద పెద్దవి కాబట్టి కొంచెం మనము ముందుగానే కలిపి నానబెట్టేసుకుంటే మంచిగా ఊరుతాయి, బాగుంటాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం మిగతావన్నీ యాడ్ చేసుకుందాం. దీంట్లోనే నేను ఒక రెండు స్పూన్లు పెరుగు యాడ్ చేస్తున్నాను. గట్టి పెరుగు వేసుకొని కలిపేసుకోవాలి. ముందుగా పెరుగు వేసుకుంటే ఆ ఉప్పు కారం మసాలా అనేది రొయ్యలకి పట్టుకోవు, అందుకని. ఇదంతా కలుపుకున్న తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ అనీసు, మరాఠీ మొగ్గ, నల్ల ఇలాచి, లవంగాలు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. టేస్ట్ అంతా దాంతోనే వస్తుందన్నమాట. ఒక రెండు చిన్న ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను, మొత్తం కూడా వేసేసి ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇందులో కలిపేసుకొని చక్కగా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది ఎంతసేపు నానితే అంత బాగుంటుంది. దీని తర్వాత మనం రైస్ కూడా కడిగేసి పెట్టుకోవచ్చు. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం వేస్తున్నాను అంతే, హాఫ్ కేజీ రొయ్యలకి. ఇవి కూడా కడిగేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే వీటి కోసం ఎసరు పెడుతున్నాను. రైస్ మనం బాయిల్ చేసుకోవాలి కదా. హోల్ గరం మసాలా వేసి, నిమ్మ చెక్క వేసేసి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక biryani ఆకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం పైనుంచి ఆయిల్, అలానే సాల్ట్. సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, ఎక్కువగా ఉంటే వాటర్ అనేది ఉప్పు ఉప్పుగా ఉంటే మనకి రైస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇవి బాయిల్ అయిపోయినాయి కదా, మనం రైస్ వేసేసి చక్కగా బాయిల్ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అంతా వేసుకోవాలి. అడుగున వేసుకొని prawns అన్నీ కూడా వేసేసుకొని చక్కగా చేత్తో ఇలాగా ఒకదాని మీద ఒకటి లేకుండా అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేటట్టు మనం సెట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం మళ్ళీ ఉడకకపోతే బాగుండదు, అందుకని అన్నీ కూడా చక్కగా ఇలాగా అరేంజ్ చేసేసుకొని పెట్టుకోవాలి. రైస్ అయితే మనకి అయిపోతుందండి, ఇంకొక టూ మినిట్స్లో అయిపోతుంది. దీనిపైన అంతా కూడా మనం రైస్ వేసేసుకుందాము. ఇలా మంచిగా మధ్యలో కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడైతే మనం రైస్ అయితే అయిపోయింది. ఈ రైస్ తీసుకొని దాంట్లో వేసేసుకుందాం. ఈ రైస్ అంతా కూడా ఇలా వేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే సెవెంటీ పర్సెంటే నేను ఉడికించాను రైసు, ఎందుకంటే Prawn అనేది ఉడకాలి కాబట్టి. ఇప్పుడు రైస్ అంతా వేసుకొని కొత్తిమీర పుదీనా కొంచెం లైట్గా వేసుకొని కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కుంకుమ పువ్వు వాటర్ వేస్తున్నాను పైనుంచి. ఇది ఉంటే ఇది వేసుకోండి, లేకపోతే కలరు ఏది వద్దంటే మానేసేయండి. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని ఆల్రెడీ నేను ప్యాన్ పెట్టేశాను, అది హీట్ అవుతుంది. ఈ రైస్ పెట్టేసి చక్కగా ట్వంటీ టు థర్టీ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి.